ఈ వీడియో చూడగానే ప్రతి ఒక్కరు షాక్ అవుతారండి. టూటీ ఫ్రూటీ మనం తినేస్తాం, బ్రెడ్లో వేసి కానీ కేక్లో వేసినా కూడా తినేస్తాం ఇష్టపడి. అందులో ఏమున్నదని ఇప్పుడు చూద్దామా? Welcome back to Sushanthi vlogs. నేను ఫ్రీగా కూర్చునేటప్పుడు ఈ కామెడీ షార్ట్స్లు ఎక్కువ చూస్తుంటాను. అలా చూసేటప్పుడు టూటీ ఫ్రూటీ షార్ట్స్ వచ్చింది. ఇంత ఈజీ నా చేసేది, బొప్పాయికాయ ఒకటి ఉంటే ఇలా చేసి వచ్చాని నేను డీటెయిల్స్ చూశాను. చూసి అలా చేసేద్దామా అనుకుని నేను కూడా మా వారితో చెప్పాను, ఏమంటే బొప్పాయికాయ ఒకటి తెచ్చి ఇచ్చేయండి నేను చేస్తాను, చాలా ఈజీ అని. తర్వాత నెక్స్ట్ ఆ వీడియో అంతా డీటెయిల్స్ చూస్తే మనకి తెలియకుండానే మనము ఎంతో కెమికల్ తింటున్నామండి. టూటీ ఫ్రూటీ స్వీట్గానే ఉంటుంది. బ్రెడ్లో దొరికేటప్పుడు అబ్బా నాకు టూటీ ఫ్రూటీ దొరికింది హాయ్ అనుకుని ఖుషీగా తినేస్తాం. కేక్లో వేసినా కూడా ఇష్టపడి పిల్లలు మనం అందరూ ఇష్టపడి తింటాము. దాని వెనక ఆ టూటీ ఫ్రూటీలో ఎన్ని కెమికల్ పడుతుందో ఎవరికీ తెలియదండి. నేను ఆ రోజు చూసిన తర్వాత, చూసి చేసిన తర్వాత ఇంత కెమికల్ పడుతుందా టూటీ ఫ్రూటీలో అని నాకు షాక్ అండి. అంత కెమికల్ మనం కేక్లో వేసుకొని తింటున్నామా? ఇంట్లో అయితే మనం కొంచెం ఆర్గానిక్ కలర్స్ ఏదైనా యాడ్ చేయొచ్చు. కాకపోతే మనం బయట కేకులు లేదంటే బ్రెడ్ తిన్నప్పుడు ఆ బేకరీ వాళ్ళు ఏం వేస్తే అవే తింటాం కాబట్టి అందులో ఎంత ఫుడ్ కలర్ పడుతుందో నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్స్ చూపిస్తున్నాను. ఈ cooking ప్రాసెస్ చేసే ప్రాసెస్ నేను చెప్పడం లేదండి. టూటీ ఫ్రూటీ మనం తింటాం కదా, అందులో ఎంత కెమికల్ ఉంటుందని నేను చెప్తున్నాను, ఓకేనా? బొప్పాయికాయతో చేస్తాము, హెల్దీనే, not bad. నేను అది ఇది చేయడం లేదు, చాలా మంచిదే, బొప్పాయికాయ మంచిదే. తర్వాత ఇందులో పడే పదార్థాలు పంచదార ఒక అరకప్పు పడుతుందండి. ఒక అరకప్పు బొప్పాయికాయ ముక్కలకి అరకప్పు పంచదార పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వీట్ పడుతుంది ఇందులో. నెక్స్ట్ వచ్చి మీకు చెప్తూ ఉంటాను, ఇప్పుడు మన గోబీ మంచూరియా ఫుడ్ కలర్ వేస్తారనే గోబీ మంచూరియా బ్యాన్ చేశారు. ఎందుకు చెప్పండి? మన హెల్త్ పోతుంది అనేసి ఆ ఫుడ్ కలర్ బ్యాన్ చేయడానికి గోబీ మంచూరియానే ఫుడ్ కలర్ బ్యాన్ చేశారు. ఇప్పుడు బయట మనం కొన్నట్టుంటే దానికి కలర్ వేయకుండా ఇప్పుడు అమ్ముతున్నారండి. కాకపోతే మనం తినడం మానుతామా? మానం, తింటాం. అలాగనే ఈ టూటీ ఫ్రూటీ అనేది సైలెన్స్ కిల్లర్ అండి. ఎవరికి తెలీదు ఇంత పంచదార పడుతుందని, ఎవరికి తెలీదు. పంచదార చూడండి, ఒక కప్పు ముక్కలకి ఒక కప్పు పంచదార పడుతుంది, లేదంటే అరకప్పు పంచదార అయినా పడుతుంది. నెక్స్ట్ వచ్చి కలర్, ఏ కలర్ వేస్తే నేచురల్ కలర్ వస్తుంది అంటే ఆర్గానిక్ చెప్పాలంటే కేసరి కలర్ అంటే కుంకుమ పువ్వులు వేస్తే మాత్రం మంచి కలర్ వస్తుంది, ఎల్లో కలరు. తప్పితే ఇంకేది వేసినా ఈ ఫుడ్ కలర్ లాగా ఏ కలరు రాదు అనుకుంటున్నాను నేను కూడా, నేను ట్రై చేయలేదు ఇంకా. చూడండి ఇక్కడ ఫుడ్ కలర్ ఎల్లో రావడానికి ఎల్లో ఫుడ్ కలర్ వాడానా, ఎంత బాగా పడుతుంది. దాంతోపాటు కొంచెం స్మెల్కి ఎసెన్షియల్ యూజ్ చేసినామంటే స్మెల్ బాగా వస్తుంది, మనకి ఏ ఫుడ్ కలర్ స్మెల్ కూడా తెలీదు. అలాగే నేను గ్రీన్ కలర్ వాడాను, ఆరెంజ్ కలర్ వాడాను. అంత ఫుడ్ కలర్ వేస్తున్నాం, ఇంత టూటీ ఫ్రూట్కి ఎంత ఫుడ్ కలర్ వేసాం చూడండి. అవి మనకు తెలీదు, కలర్ఫుల్గా ఉంది. బ్రెడ్లోనూ కూడా కలర్ కలర్ దొరికితే ఇష్టపడి తింటాం. నెక్స్ట్ కేక్లోను కూడా మధ్య మధ్యన దొరికితే స్పాంజ్ కేక్ హనీ కేకు ఆ కేక్లోనే ఎక్కువ వేస్తారు, ప్లెయిన్ కేక్లోనే ఎక్కువ వాడుతుంటారు కదా. మనం చాలా టేస్ట్గా ఉందని తినేస్తాము. వెనక చూడండి ఎంత ఫుడ్ కలర్ మిక్స్ అయి ఉంటుందో. మనం ఇంట్లో అయితే ఆర్గానిక్గా చేసుకుంటాము, ఏ బేకరీలో నా చేయరు, ఇంత ఫుడ్ కలర్ కలుపుతారు. కాబట్టి నాకెందుకో ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేసేదొద్దు, స్కిప్ చేసేస్తామా, డిలీట్ చేసేస్తామా అనుకున్నాను. కాకపోతే ఎంతోమందికి తెలీదు ఎంత ఫుడ్ కలర్ వేస్తారని తెలీదు. దానికోసమే నేను మళ్ళీ ఈ వీడియో డిలీట్ చేయకుండా మళ్ళీ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడైనా మీరు చూసుకొని ఈ టూటీ ఫ్రూటీ తినడం కొంచెం తక్కువ చేసుకోండి. ఇందులో ఏం వేస్తున్నారని నేను డీటెయిల్స్ చెప్తున్నాను కదా. ఫుడ్ కలర్ ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ఫుడ్ కలర్ వాడతారండి. దానికోసమే కూడా టూటీ ఫ్రూటీ తినేది తక్కువ చేసుకోండి, ఓకేనా? నేను చెప్పొచ్చు రెడ్ రావడానికి వేరే కలర్ వేసాను, ఎల్లో రావడానికి వేరే వేసాను అని అబద్ధం చెప్పొచ్చు. నాకు అబద్ధం చెప్పడం రాదండి. రియాలిటీ మీ ముందు చూపించాలని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు వీడియో చూసిన తర్వాత టూటీ ఫ్రూటీ తినడం కొంచెం తక్కువ చేయండి. పిల్లలు కూడా ఇచ్చేది తక్కువ చేయండి. ఏ బేకరీ పదార్థాలు ఎందులో టూటీ ఫ్రూటీ ఎక్కువ వేస్తున్నారో అవన్నీ అవాయిడ్ చేయండి. చాలా కలర్ పడుతుందండి. స్వీట్ కూడా అంతే ఉంటుంది. మనం ఒక బ్రెడ్ తింటే మైదా పిండి పంచదార వేస్తారు, నెక్స్ట్ వచ్చి ప్లస్ టూటీ ఫ్రూట్లో పంచదార వేస్తారు, దాంతోపాటు ఫుడ్ కలర్ కూడా పడుతుంది. నేను ఇవన్నీ చూసి ఒక్కసారి నాకు షాక్ అయింది. మనం తెలియకుండా ఇంత తింటున్నాం, ఏ గోబీ మంచూరియా వదిలేసినామని కాదండి, ఇలాంటివి ఎన్నో మనము ఫుడ్ కలర్వి అన్నీ కూడా తింటున్నాము. అవి ఇప్పుడు కేకులు బ్యాన్ చేస్తున్నారండి కర్ణాటకలో. రెడ్ వెల్వెట్ కేకు, తర్వాత ఐస్ కేకు, ఏంటది పేస్ట్రీ కేకు, ఇవన్నీ కూడా బ్యాన్ చేస్తున్నారు. అందరికీ అవి తెలుస్తుంది గోబీ మంచూరియా బ్యాన్ చేయాలని. కాకపోతే ఈ టూటీ ఫ్రూటీ ఎవరికి తెలియదండి. ఇది ఒకలాంటి సైలెన్స్ కిల్లర్ లాంటిదే, ఎంత కెమికల్ పడుతుంది. మీకు నా మాటలు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.